ఈరోజు మీకోసం కొత్త ట్రాలీ అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి చెందింది. ట్రాలీ చూడడానికి విధంగా ఉంది. సైడ్ డోర్స్ బాగానే ఉన్నాయి. హైడ్రాలిక్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ట్రాలీకి మాత్రం ఎలాంటి డ్యామేజ్ కానీ ఏమీ లేదు. పేపర్స్ మాత్రం ఏం లేవని చెప్పడం జరిగింది. ఫ్లోర్ కూడా చూడవచ్చు, చాలా నీట్గానే ఉంది. ఇది ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని వరంగల్ డిస్టిక్ పరకాలలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి ఒక లక్ష యాభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ అని చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా తీసుకోవాలన్న ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్. ఇది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట.